సంత్ శిరోమణి గురు రవిదాస్ జీ పదిహేను పదహారవ శతాబ్దపు ప్రసిద్ధ భక్తి ఉద్యమ కవి, ఆధ్యాత్మిక గురువు అని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సర్వశుద్ధిరాజు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎస్సీ మోర్చా వైస్ ప్రెసిడెంట్ ఉల్లూరి గంగాధర్ అన్నారు. బుధవారం చిట్టినగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సంత్ శిరోమణి గురు రవిదాస్ జీ ఆరు వందల నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా పూలమాల వేసి ఘనంగా బీజేపీ మహంతిపురం మండల అధ్యక్షురాలు పగిడిపల్లి రాజేశ్వరి ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంఘ సంస్కర్త, వారణాసిలో జన్మించిన ఆయన తన భక్తి గీతాల ద్వారా కుల వివక్షను ఖండిస్తూ మానవ సమానత్వం, ప్రేమ మరియు కరుణను బోధించారు. గురు గ్రంథ సాహెబ్లో ఆయన బోధనలు నలభై ఒక్క పదాలు చోటు చేసుకున్నాయని అన్నారు. ఆయన జన్మస్థలం వారణాసి, ఉత్తరప్రదేశ్లోని షీర్ గోవర్ధన్పూర్లో జన్మించారని, కులవృత్తిగా తోలు చెప్పులు కుట్టి పనిచేస్తూ నిష్కామ కర్మయోగిగా జీవించారని ఈ సందర్భంగా వారు తెలిపారు. కులమత రహిత సమాజం కోసం కృషి చేశారు. నిరాకార భగవంతుని నిర్గుణ భక్తి ఆరాధించారు అని తెలిపారు. ఆయన శోకంలో, భజనలో, భక్తి ఉద్యమంలో కీలక పాత్ర పోషించాయని తెలిపారు. అటువంటి వ్యక్తి జయంతి కార్యక్రమాలు నిర్వహించుకోవడం ముందు తరం వారికి కూడా ఆదర్శంగా ఉంటుందని వారు తెలిపారు. ఆయనకు నివాళులర్పించిన వారిలో ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ ఎర్రంశెట్టి విశ్వేశ్వరరావు, చిట్టినగర్ మండలాధ్యక్షుడు దేవిన హరిప్రసాద్, ఎన్టీఆర్ జిల్లా ఎర్ర రవిచౌదరి, రాజగిరి సత్యనారాయణ, కారంగి భూపతి కనకరాజు, చిలక భగవాన్, జీరా జ్యోతిర్మయ్, వెంకటేష్, రామకృష్ణ, శివరాత్రి శ్రీను, ఈ హనుమంతరావు, ఒడిపల్లి శివకుమార్ తదితరులు ఉన్నారు.
అండి, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడిని. అందరికీ నమస్కారం. నా తోటి సహచరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన సంత్ శిరోమణి గురూజీ రవిదాస్ గారి శత జయంతి ఉత్సవాలు ప్రారంభమైనవి. ఆయన గారు పుట్టి జన్మించి ఆరు వందల నలభై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఈ రోజుకి. ఈయన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తత్వవేత్త, సామాజికవేత్త. ఇన్ని సంవత్సరాలు మనకు గడిచిన ఆయన యొక్క పేరు బయటకు రాలేదంటే కారణం ఈ కులమత రాజకీయాలు ఇక్కడ కారణం. మన సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ప్రధానమంత్రి శ్రీ మోడీ గారు ఈ యొక్క దళితుల్లో పుట్టిన ఈ యొక్క ఆనిముత్యాన్ని బయట తీసి మనందరికీ ఒక బహుమతిగా ఇచ్చారు. ఇక్కడి నుంచైనా మనము ఈయన గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ కార్యక్రమం చేయడానికి ప్రధానంగా మోడీ గారి యొక్క సూచనల మేరకు మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు మరియు పనతాల సురేష్ గారు ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
అసలు ఈయన జీవిత చరిత్రలో చిన్న ఘట్టాన్ని మీకు వివరించాలనుకుంటున్నాను. విషయం ఏంటంటే, కాశీపట్నానికి ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారి దగ్గర ఒక పూజారి ప్రతిరోజు కాశీ కాశీలో ఉన్న గంగామాత స్నానం చేసి వచ్చి తన పూజా కార్యక్రమాలు చేసుకోవడం ఆయన విధి విధానం ప్రతిరోజు. ఒకరోజు అదే భాగంగా స్నానం గంగా స్నానానికి బయలుదేరిన రోజున ఆయన కాళ్ళు చెప్పులు తెగిపోయింది. తెగిపోయిన సందర్భంగా ఎవరు కొడతారు ఇవన్నీ చూస్తే పక్క చూస్తూ ఉంటే ఒక గుడిసెలో రవిచంద్ర దాస్ గారు ఓ పక్కన కొడుతున్నారు. కొడుతుంటే ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నా చెప్పులు తెగిపోయినాయి, దీన్ని కొద్దిగా కుట్టి పెట్టండి అని చెప్పేసి అన్నారు. అనగానే ఆయన కుట్టడానికి అదేం లేదులేండి, పక్కన పడండి, దాని సర్వీస్ అయిపోయింది, అది బాగా పాత పడిపోయింది కనుక నా దగ్గర కొత్తవి ఉన్నాయి ఇస్తాను తీసుకెళ్ళన్నారు. ఇచ్చిన తర్వాత ఆయన డబ్బులు ఇస్తుంటే తీసుకోకుండా వద్దులేండి మీ దగ్గర ఉంచున్నా. ఆయన యొక్క భక్తిని చూసి, ఇంత భక్తి తత్వంతో ఉన్న వ్యక్తి కనుక సరేనండి నేను గంగా స్థానంకి వెళ్తున్నాను, నాతో పాటు మీరు రండి అని చెప్పి చిన్న సలహా ఇస్తే, అప్పుడు ఆయన దానికి బదులు ఎలా చెప్పారంటే, ప్రతిరోజు నేను గంగామాతను దర్శించుకుంటున్నాను, నేను రానులేండి, మీరు వెళ్ళి స్నానం చేసి రండి, అయితే ఈ తోలు ముక్క తీసుకెళ్ళి ఒక ముక్కనిచ్చారు, అది గంగామాతకి అర్పించండి అని చెప్పి తోలు ముక్కనిస్తే ఆయన స్నానానికి వెళ్ళి స్నానం చేసుకుని జపం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యారు ఆ పూజారి గారు. తిరుగు ప్రయాణం అయ్యి కొద్ది దూరం వచ్చిన తర్వాత అబ్బో రవిదాస్ గారు ఇచ్చారు నాకు ముక్క, ఆ ముక్క వేయడం మర్చిపోయానని చెప్పేసి మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ ముక్కని గంగా స్థానంలో గంగా నదిలో వేయడం జరిగింది. వేసిగాలనే గంగాలోంచి గంగామాత పైకి వచ్చి ఒక సువర్ణ కంకణాన్ని ఆ పూజారికి ఇచ్చి, ఇది రవిదాస్కి ఇయ్యమ్మ అని చెప్పేసి అనగానే ఆ పూజారి ఆశ్చర్యపోయి సాష్టాంగ నమస్కారం చేసి, నేను ధన్యునయ్యాను, నా జన్మ ధన్యమయ్యింది ఈ యొక్క రవిదాసు వల్ల నాకు అని చెప్పేసి ఎంతో ఆనందం చెంది ఆ సువర్ణ కంకణాన్ని తీసుకొని బయలుదేరారు. బయలుదేరేటప్పటికి మధ్యలో చిన్న దుర్బుద్ధి పుట్టిందండి ఆయనకి. ఏమని, ఈ సువర్ణ కంకణాన్ని రవిదాస్కి ఇస్తే నాకు వచ్చే లాభం ఏమీ లేదు, ఇదే రాజుగారికి ఇస్తే కొన్ని ప్రశంసలు వస్తాయి, ప్లస్ కొన్ని బహుమతులు వస్తాయని చెప్పేసి ఆలోచించి రాజుగారు తీసుకెళ్లి ఇవ్వడం జరిగింది. ఇవ్వగలని రాజుగారు కొన్ని బహుమతులు ఇచ్చారు, ప్రశంసలు ఇచ్చారు. అది రాణిగారికి ఇవ్వగల రాణిగారు ఒకటి నేను ఏం చేసుకోను, రెండోది కూడా తయారు చేయించండి అని చెప్పి రాజు రాజుగారిని అది రాజుగారు ఏం చేశారంటే కొన్ని కొంతమంది స్వర్ణకారులను పిలిపించి ఇటువంటి కంకణాన్ని ఇంకోటి తయారు చేయండి అని చెప్పి ఆజ్ఞాపించాడు. వాళ్ళందరూ ఆ కంకణాన్ని చూసి, అయ్యా మేము ఇటువంటి తయారు చేయలేం, మా వల్ల కాదని సున్నితంగా తిరస్కరించారు. మరలా ఊరు వాడ దేశమంతా ఒక చాటింపు వేసి స్వర్ణకారులందరూ పిలిపించారు. వాళ్ళు కూడా అలాగే చెప్పారు. చెప్పడంతోనే అసలు ఈ రాణిగారు నాకు ఈ జన్మకి ఇది అవ్వదేమో అని చెప్పి బెంగ పెట్టుకొని మంచం ఎక్కారు. అప్పుడు రాజుగారికి మళ్ళీ ఆలోచన వచ్చి దీని అంతటి కారణం పూజారి కనుక పూజారిని పిలిపించి, అయ్యా నీకు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి పరిస్థితి అని అడిగితే పూర్వ వృత్తాంతం అంతా చెప్పుకొచ్చారన్నమాట. జరిగింది ఇలా గంగామాత ఇచ్చింది రవిదాస్ గారికి ఇమ్మని. అప్పుడు రవిదాస్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, జరిగిందంతే. నమస్కారం.
వల్లూరి గంగాధర్ అండి. నేను భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఎన్నుకోబడ్డాను. మరి ఈరోజు ఎన్టీఆర్ జిల్లా మహంతిపురం మండలంలో మరి ఈరోజు ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మరి శ్రీమతి రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మరి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వారు, ప్రధాన కార్యదర్శి, మిగతా కార్యకర్తలు ఉన్నారు. సో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే సంత్ రవిదాస్ గారి గురించి, గురూజీ ఆయన ఎన్నో ఆరు వందల నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం జన్మించినటువంటి వ్యక్తిని మరి ఇన్ని సంవత్సరాల తర్వాత మనం ఇంకా స్మరించుకుంటామంటే కేవలం దానికి కారణం భారతీయ జనతా పార్టీ అని మీరంతా గుర్తెరగాలి. మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా మరి రాజ్యాంగం అంతా ఏలి రాజ్యాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు ఆయన ఉనికిని కూడా చాటింది లేదు. మరి మోడీ గారు వచ్చిన తర్వాత నుంచి ఆయన చరిత్రను వెలికి తీసి అందరికీ కూడా ఆయన గురించి తెలిసేలాగా మోర్చాలే కాదు పార్టీలో ఉన్నటువంటి ప్రధాన అన్ని కులాలు కూడా ఆయనకి పూజించుకోదగిన వ్యక్తిగా అని చెప్పి నిన్న ఆయన గురుద్వారాలో కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే మా మోర్చా అధ్యక్షులు పనతల సురేష్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒక వారం రోజుల పాటు ఆయన జన్మదిన పురస్కారాలు చేసుకోవాలని చెప్పి మాకు సూచనలు జారీ చేశారు. అందులో భాగంగా ఇవాళకి మరి మూడో రోజు పూర్తయింది. ఇంకా మిగతా రెండు రోజుల్లో కూడా మాకు సెమినార్లు ఏర్పాటు చేసి ఆయన జీవిత చరిత్ర గురించి వివిధ పాఠశాలల్లోని విద్యార్థుల్లోని హాస్టల్లో కూడా అందరికీ తెలియజేయాలని చెప్పి మేము మాకు కోరారు. ఆ విధంగా మేము చేయటానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఈ వేదిక ద్వారా కూడా ప్రభుత్వానికి ఒక చిన్న వినతి ఏంటంటే తెలుగు పాఠ్యాంశాల్లో కూడా ఈయన జీవిత చరిత్ర చేర్చి ఎవరైతే మనకు అసలు అటువంటి మనల్ని దోచుకున్నటువంటి అక్బరు, ఔరంగజేబుల గురించి పాఠ్యాంశాలను తొలగించి ఇలాంటి మహనీయుడి చరిత్రను మాత్రం అందులో పెట్టాలని చెప్పి ఈ సభా వేదిక మీద కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు పగిడిపల్లి రాజేశ్వరి, మహంతిపురం మండల అధ్యక్షురాలిని. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు సర్వసిద్ధిరాజు అన్నకు, వచ్చిన అందరికీ ధన్యవాదములు.
Like, subscribe and press the bell icon for new updates.